ప్రతి ఏడాది చైత్ర నవరాత్రుల సందర్భంగా వేల మంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. కానీ ఇందులో ఉన్న విశేషం తెలుసా? ఈ ఆలయానికి ఆడవారు రారు, వచ్చే భక్తులంతా మగవాళ్లే. ఇదొక వింత. దీనికి మించిన విశేషం ఇంకొకటి ఉంది. అదేంటంటే ఈ ఆలయంలోని గర్భగుడిలో అమ్మవారికి విగ్రహం ఉండదు. కానీ అక్కడ అమ్మవారు ఉన్నారని భావించి భక్తులు పూజలు చేస్తారు, మొక్కులు చెల్లించుకుంటారు.
Nirai Mata के दर्शन के लिए इसलिए आते हैं लोग क्योंकि माता जी उसका दुख दर्द को और मन्नत को जो भी मन में लोग बोलते हैं उसका मनोकामना को पूर्ण करते हैं, इसलिए लोग अधिकतर यहाँ बढ़ते जा रहे हैं, जन सैलाब बढ़ते जा रहे हैं।
ఇన్ని వింతలు విశేషాలతో నిండిన ఆలయమే నిరాయమాత ఆలయం. ఇది ఛత్తీస్గఢ్లోని ధమ్తారి జిల్లా మాగర్లాట్ సమీపంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది. ఇక్కడికొచ్చే భక్తులు రకరకాల ఆచారాలు, సంప్రదాయాలను పాటిస్తారు. మేకలను మొక్కుగా అమ్మవారికి సమర్పించడం కూడా అందులో ఒకటి.
बलि का प्रथा क्योंकि पूर्वज लोग देते आ रहे हैं, बीच में बलि का प्रथा तो शासन प्रशासन के द्वारा या कोई संस्था के माध्यम से यहाँ बंद करने का प्रयास भी किया गया, लेकिन माता जी नहीं मानने के लिए तैयार है क्योंकि मेरा जो बलि प्रथा है ये चलते रहेगा।
ఇక్కడ స్థానికులు చెబుతున్న దాని ప్రకారం ఆలయంలోకి మహిళలు రావద్దని ఎన్నో వందల ఏళ్ల క్రితం నిరాయమాత ఆదేశించారంట. దీనికి కూడా ఓ కారణం ఉంది. ఓ భక్తుడు ఈ దేవతను ఎంతో నియమనిష్టలతో పూజిస్తూ తన సమయమంతా ఇక్కడే అమ్మవారి సేవలో గడిపేవాడు. దీంతో ఆ భక్తుడి భార్యకు దేవతపై అసూయ కలుగుతుంది. ఆ మహిళ ప్రవర్తనకు ఆగ్రహించిన నిరాయమాత ఇక నుంచి తన ఆలయానికి మహిళలు రావడానికి వీల్లేదని నిషేధం విధించారట. ఈ ఆలయానికి భక్తులు కేవలం చైత్ర నవరాత్రుల సమయంలో, అంటే ఏడాదికి ఒక్కసారే వస్తారు.